హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కెమెరా పట్టుకొని కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, నాన్న ఆత్మహత్య చేసుకోబోయారంట మామయ్య, ఎందుకో తెలుసా అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే గన, ఎందుకు చేసుకున్నారమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. మా అమ్మని చంపింది ఆ అపూర్వ అనే నిజం నాన్నకి తెలిసిపోయి ఇన్నాళ్ళు ఇలాంటి దాన్న నేను నమ్మింది అని మానసిక క్షోభ అనుభవించలేక చనిపోవాలనుకున్నారంట నాన్న అని చెప్పేసి ఇక భూమి అయితే కృష్ణప్రసాద్తో చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నింటినీ కూడా భూమి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇక అపూర్వ భూమిని నమ్మించడానికి ఇలా చెప్పేసి ఉంటుంది. తర్వాత ఏమో ఇక వెంటనే కృష్ణప్రసాద్ శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే అసలు మీరు ఎక్కడున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. గెస్ట్ హౌస్లో తాగుతున్నాను నేను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, ఏంటి అపూర్వని చంపలేక మీరు గెస్ట్ హౌస్లో కూర్చొని తాగుతున్నారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు కేపీ, నేను నా చెల్లెలకి మొహం చూపించలేక నేను ఇలా చేశాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కనుక కృష్ణప్రసాద్కి నిజం చెప్పేస్తాడు. దాంతో కృష్ణప్రసాద్ చాలా షాక్ అయిపోయి వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. అమ్మ భూమి, నీకు ఇప్పటికైనా అర్థమైందా? ఆ అపూర్వ చేస్తున్న మోసాన్ని బయట పెట్టి తన గుట్టుని రట్టు చేసి తనని జైలు పాలు చేయమ్మా, తనకు శిక్ష పడేలా చేయమ్మా, ఇప్పటికైనా నీకు అర్థమైందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్తాడు. ఇక దాంతో ఇక భూమి అయితే గన అపూర్వ పైన ఇంకా మండి పడిపోతూ ఆ కెమెరా పట్టుకొని హాస్పిటల్కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరి అపూర్వ మళ్ళీ తన కుట్రని బయట పెట్టకుండా భూమి పైన ఎలాంటి కుట్రలు పన్నుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.